Hi everyone, welcome back to my channel Telugu home foods and welcome back to one more video. ఈ వీడియోలో వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదకాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటనేది చూపిస్తున్నాను. ఈ మోదకాలని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ ఈ మోదకాలని ప్రిపేర్ చేసుకోవడానికంటే ముందు ఈ మోదకాల్లోకి స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ప్యాన్ని పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకొని అందులోకి కొన్ని జీడిపప్పు పలుకులు, తర్వాత కొంచెం కిస్మిస్ని వేసి వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏం లేదండి, లైట్గా ఫ్రై అవుతే సరిపోతుంది. ఇలా కిస్మిస్ని కూడా వేసుకున్న తర్వాత వీటి అన్నిటిని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి కొబ్బరి తురుమును వేసుకోవాలి. ఈ కొబ్బరిని మీరు ఎండు కొబ్బరినైనా తీసుకోవచ్చు, లేదంటే పచ్చి కొబ్బరినైనా కూడా తీసుకోవచ్చు. దీన్ని ఒక కప్పు వరకు వేసుకొని ఈ కొబ్బరి కూడా కొంచెం పచ్చిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. నిదానంగా స్టవ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇది ఇలా ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి బెల్లం తురుముని వేసుకోవాలి. ఈ బెల్లం తురుముని ఏంటంటే మనం ఒక కప్పు కొబ్బరి తురుముని తీసుకున్నాం కాబట్టి ముప్పావు కప్పు వరకు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. లేదు తీపి ఇంకొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఒక కప్పు వరకు వేసుకోవచ్చు. ఇలా బెల్లం తురుమును కూడా వేసుకున్న తర్వాత ఆ బెల్లం మొత్తం ఆ కొబ్బరి తురుములో కలిసిపోయే వరకు కలుపుకొని ఇది కొంచెం పాకంలా వస్తుంది కదా, బెల్లం అంతా కరిగి కొంచెం పాకంలో వచ్చే వరకు ఉడికించుకోవాలి. కొంచెం సేపటి తర్వాత మనకి బెల్లం అనేది వేడికి కరిగిపోయి ఇలా ముద్దలా ఫామ్ అవుతుంది కదా, ఈ స్టేజ్లో ఉంటే మనకి సరిపోతుంది. ఇలా ఒక టూ మినిట్స్ వరకు దీన్ని కలుపుకొని ఈ స్వీట్ని స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. మనకి ఇది పాకంలా ఏం రావాల్సిన అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టి పూర్తిగా చల్లారనిద్దాం. ఈలోపు పైన కోటింగ్ కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టూ కప్స్ వరకు వాటర్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక చిటికెడు వరకు సాల్ట్, ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు మనకి వాటర్ అనేది రోలింగ్ బాయిల్ వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇలా వాటర్ మరిగిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే వాటర్ని తీసుకున్నామో అదే కప్పుతో టూ కప్స్ వరకు బియ్యపిండిని వేసుకోవాలి. ఇలా బియ్యపిండి వేసుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకొని ఈ పిండి మొత్తం ఆ వాటర్లో కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తం ఇలా కలిసిన తర్వాత మనం దీన్ని మూతను పెట్టేసి కొంచెం చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత మాత్రమే మనం దీన్ని ముద్దలా కలుపుకోవాలి. ఈలోపు ఆ వేడికి పిండి అనేది కొంచెం ఉడుకుతుంది కాబట్టి మూతను పెట్టేసి దీన్ని కొంచెం చల్లారనివ్వాలి. కొంచెం సేపటి తర్వాత ఇది గోరువెచ్చగా ఉండగానే అవసరమైతే చేతికి కొంచెం నెయ్యిని కానీ లేదంటే వాటర్తో తడి చేసుకొని అయినా సరే ఈ పిండిని ముద్దలా ఫామ్ అయ్యేలా కలుపుకోవాలి. ఈ పిండిని ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే మనకి ఈ kudumulu undrallu అనేవి అంత సాఫ్ట్గా వస్తాయి. ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ దీన్ని మొత్తాన్ని చపాతీ ముద్దలా ఫామ్ అయ్యేలా కలుపుకోవాలి.
చూసారు కదా, మనకి పిండి అనేది ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా స్టఫింగ్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ స్టఫింగ్ని కూడా తీసుకొని ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ దీన్ని రౌండ్ బాల్స్లా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం పెద్ద సైజ్ బాల్స్నే చేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని బాల్స్ అయితే అవుతాయో అన్ని బాల్స్ని చేసి ముందు పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి నాకైతే పన్నెండు వరకు బాల్స్ అయ్యాయి. వీటిని మనం ఈక్వల్గా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మనం చేతికి నెయ్యిని కానీ వాటర్ని కానీ అప్లై చేసుకొని ఒక్కొక్క బాల్ని తీసుకొని దీన్ని గట్టిగా ప్రెస్ చేసుకుంటూ మన చేతిలోకి ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు గుంటలా ఫామ్ అయ్యేలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న దీంట్లోకి ఇప్పుడు మనం స్టఫింగ్ని పెట్టుకోవాలి. ఇలా కొంచెం కొంచెం స్టఫింగ్ని పెట్టుకున్న తర్వాత ఇది బయటికి రాకుండా దీని చుట్టూ క్లోజ్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని క్లోజ్ చేసుకొని దీన్ని రౌండ్ బాల్లా ప్రిపేర్ చేసుకోవాలి. మనకు ఒకవేళ ఈ పిండి పగులుతున్నట్టు కానీ ఎక్కడైనా విరిగినట్టు ఉంటే తడి చేత్తో మనం దాన్ని కొంచెం రబ్ చేసుకుంటే మనకి ఇది సాఫ్ట్గా అయిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ ఉండ్రాళ్ళని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇలానే మనకి ఎన్ని ఉండ్రాళ్ళు కావాలంటే అన్ని ఉండ్రాళ్ళని ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత జిల్లేడు కాయల్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక అరిటాకుని తీసుకొని దానికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకున్న తర్వాత ఒక పిండి ముద్దను తీసుకొని దీన్ని ఆ అరిటాకు మీద పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఎక్కడ పగలకుండా విరిగిపోకుండా పల్చగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా తీసుకున్న స్టఫింగ్ని అందులోకి పెట్టుకోవాలి. ఇలా ఈ స్టఫింగ్ని పెట్టుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నట్టు అరిటాకుని క్లోజ్ చేసుకొని గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత చివరి ఎడ్జెస్ ఏమన్నా పగుళ్ళు ఉంటే వాటిని కూడా గట్టిగా అదుముకుంటూ ప్రెస్ చేసుకోవాలి. ఇలా ఈ ప్రిపేర్ చేసుకున్న జిల్లేడు కాయలను కూడా ఒక ప్లేట్లోకి పెట్టుకొని ఇలానే మనకి ఎన్ని కావాలంటే అన్ని జిల్లేడు కాయలను కూడా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను వీటిని ఈ వీడియోలో నేను చూపిస్తున్న విధంగానే ఏం ప్రిపేర్ చేసుకోవాలని ఏం లేదండి, మీకు నచ్చిన షేప్లో ఎలా అయినా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కుడుముల్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఇదే అరిటాకు మీద మళ్ళీ ఒక పిండి ముద్దను పెట్టుకొని దీన్ని కూడా పొడుగ్గా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఆ స్టఫింగ్ని కూడా పొడుగ్గా పెట్టుకొని దీన్ని కూడా క్లోజ్ చేసుకోవాలి. ఈ స్టఫింగ్ అనేది బయటికి రాకుండా చూసుకుంటూ క్లోజ్ చేసుకోవాలి. ఇలా మనకి చివర ఎక్స్ట్రా పిండి ఏమైనా ఉంటే దాన్ని తీసేసుకోవచ్చు. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని పొడుగ్గా ఇలా మన హ్యాండ్స్లో పెట్టి ప్రెస్ చేసుకుంటే గట్టిగా మనకి కుడుముల షేప్ అనేది వస్తుంది. ఇలానే మనకి ఎన్ని కుడుములు కావాలంటే అన్ని కుడుములు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మనం మోదకాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక పిండి ముద్దను తీసుకొని దీన్ని కూడా మనం ఉండ్రాలను ఎలా అయితే ప్రిపేర్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా గుంటలాగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ గుంటలోకి స్టఫింగ్ని పెట్టుకోవాలి. ఇలా స్టఫింగ్ని పెట్టుకున్న తర్వాత దీన్ని చుట్టూ నిదానంగా క్లోజ్ చేసుకోవాలి. మనం మోదకాలకి ఏ షేప్లో అయితే పొడుగ్గా ప్రెస్ చేసుకుంటామో దీన్ని కూడా అలానే చేసుకోవాలి. ఇలా మనకి ఎక్కడ స్టఫింగ్ అనేది బయటికి రాకుండా అవసరమైతే కొంచెం వాటర్తో తడి చేసుకుంటూ దీన్ని నిదానంగా క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత మనకి ఈ మోదకం అనేది మంచి షేప్ రావడం కోసం ఒక నైఫ్ని తీసుకొని చుట్టూ ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. మనకి మోదకాలు ప్రిపేర్ చేసే మోల్డ్స్ ఉంటాయి కదా, వాటిలో కూడా చేసుకోవచ్చండి. లేదు అనుకుంటే ఇలా సింపుల్గా మనం చేత్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలానే అన్ని మోదకాల్ని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, మనకి మోదకం అనేది షేప్ వచ్చేసింది. ఇలానే అన్నిటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని స్టీమ్ చేసుకోవడం కోసం ఒక జాలి గిన్నెను తీసుకుంటున్నాను. మీరు ఇడ్లీ పాత్రనైనా సరే యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ జాలి గిన్నె మొత్తానికి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. చుట్టూ ఎడ్జెస్కి కూడా ఆయిల్ని అప్లై చేసుకున్న తర్వాత ఈ కుడుములని ఉండ్రాలని అన్నిటినీ అందులోకి పెట్టుకొని ఒకదానికొకటి అతుక్కోకుండా పెట్టుకున్న తర్వాత మనం ఉడికించుకోవడం కోసం స్టవ్ మీద ఇడ్లీ కుక్కర్ని పెట్టుకొని అందులోకి వాటర్ని వేసుకొని ఆ ఇడ్లీ పాత్రలోకి ఈ జాలి గిన్నెను పెట్టుకోవాలి. పైన ఈ గిన్నెను పెట్టిన తర్వాత దీనిపైన ఒక మూతను పెట్టి దీన్ని కనీసం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇవి మనకి చక్కగా ఉడికిపోతాయి. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ జాలి గిన్నెను తీసి పక్కన పెట్టి ఇవి కొంచెం చల్లారిన తర్వాత మాత్రమే తీసుకోవాలి, లేదంటే అతుక్కుపోతాయి కాబట్టి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత వీటిని మనం ప్లేట్లోకి తీసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టుకుంటే వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదకాలు అనేవి రెడీ అయిపోతాయి. ఈ వీడియో నచ్చితే వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.